ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు విజయ ఏకాదశి సందర్భంగా కృష్ణుడు గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. యమున తీరాన గోపాలకుడు కృష్ణుడు, గోవుల గోపతన మహిమ. యమునా నదీ తీరాన ఉదయం వేళ సూర్యుడి మొదటి కిరణాలు నీటిపై బంగారు తలుకులతో మెరిసిపోతున్నాయి. నది ఒడ్డున పచ్చని గడ్డి తాటలు, మల్లెపూల సువాసన, మృదువుగా వీస్తున్న చల్లని గాలి, ఆ ప్రకృతి అంతా ఒక ఆధ్యాత్మిక సంగీతంలా అనిపిస్తోంది. పక్షుల కలకల ధ్వని, యమున అలల మృదువైన శబ్దం కలిసి ఆ ప్రాంతాన్ని స్వర్గసీమగా మార్చాయి. అలాంటి పవిత్ర వేళలో నీలవర్ణుడు అయిన శ్రీకృష్ణుడు మురళిని భుజాన వేసుకొని చేతిలో కర్రతో చిరునవ్వుతో గోవుల మధ్య నడుస్తున్నాడు. ఆయన ఒక రాజకుమారుడు, సర్వలోకాల అధిపతి అయినా గోవులను కాస్తున్నాడు. ఎందుకు? కృష్ణుడు గోవులను ఎందుకు కాస్తాడు? కృష్ణుడు గోవులను కాస్తున్నాడు అనేది కేవలం జీవనోపాధి కాదు, అది లోకానికి ఇచ్చిన మహోపదేశం. గోవు అంటే కృష్ణుడికి తల్లి. తల్లి తన బిడ్డను ఎలా కాపాడుతుందో అలాగే గోవు మనిషిని పోషిస్తుంది, పాలు, నెయ్యి, పెరుగు ద్వారా. అందుకే గోవును గోమాతగా పూజిస్తారు. కృష్ణుడు గోవులను కాస్తూ లోకానికి ఒక సత్యాన్ని తెలియజేశాడు. సృష్టిని పోషించేవారిని కాపాడటమే నిజమైన ధర్మం. కృష్ణుడు గోపాలకుడిగా ఉండటం ద్వారా అహంకారం లేని జీవితం, సేవాభావం, ప్రకృతితో అనుబంధం, జంతువుల పట్ల కరుణ అన్నీ మనకు నేర్పాడు. గోవుల గోపతనం ఏమిటి అంటే గోవుల మహిమ ఏమిటి? గోవు నిశ్శబ్దంగా సేవ చేస్తుంది. తనకు ఏమి కావాలని అడగదు. కోపం లేదు, ద్వేషం లేదు. గోవు ఉన్న చోట శాంతి ఉంటుంది. గోవు శ్వాసలోనే యజ్ఞఫలం ఉందని శాస్త్రాలు చెబుతాయి. గోవు పాదాల దగ్గర భూమి సారవంతమవుతుంది. కృష్ణుడు గోవుల మధ్య ఉండటం అంటే ధర్మం మధ్య ఉండటం, ప్రకృతి మధ్య జీవించటం, అహింసను ఆచరించటం. యమున తీర ప్రకృతి కృష్ణుడి లీలాల సాక్షి. యమున తీరంలో కృష్ణుడు మురళి ఊదగానే గోవులు తలలు ఎత్తి వినిపించేవి, చెట్లు వంగి నమస్కరించేవి, నది అలలు కూడా ఆగి ఆ మధుర నాదాన్ని ఆస్వాదించేవి. ఆ ప్రకృతి అంతా కృష్ణుడి లీలలకు సాక్షిగా నిలిచేది. అందుకే యమున తీరమే కాదు, ప్రకృతి అంతా కృష్ణుణ్ణి ప్రేమించింది.
కృష్ణుడి సందేశం ఏమంటే, కృష్ణుడు గోవులను కాస్తూ మనకు చెప్పింది ఇదే. పెద్దవాడవ్వాలంటే రాజ్యాలు అవసరం లేదు, మంచివాడవ్వాలంటే హృదయం చాలు. మంచి మాట, నీతివాక్యం. ప్రకృతిని కాపాడిన వాడే తన భవిష్యత్తును కాపాడుకున్నవాడు అవుతాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం స్వస్తి.